Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
Nellore జిల్లా కావలి టీడీపీ ఇన్ఛార్జిగా దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డిని నియమించారు. పార్టీ అధికారికంగా ప్రకటన విడుదల చేయగానే ఆయన ఇంటి దగ్గర సందడి వాతావరణం నెలకొంది. కావ్య కృష్ణారెడ్డి అనుచరులు సంబరాలు చేసుకున్నారు. కావలిలోని ఆయనకు పట్టు ఉండటంతో ఈ నిర్ణయం తీసుకుంది టీడీపీ అధిష్టానం.
సైకోని తరిమేదానికి నా భుజస్కంధాల పైన బాధ్యతను మోపినందుకు పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, ముఖ్యంగా మన ప్రాంతవాసి డైనమిక్ లీడర్, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముక నీకు నిలిచినటువంటి బీద రవిచంద్ర గారికి, కష్టాలలో ఉన్నప్పుడు, పార్టీ చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బాధ్యతను తన భుజస్కంధాల మీద మోసుకుని కార్యకర్తలకు నేను అండగా ఉంటాను, ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా నేను ఉన్నానని ధైర్యం చెప్పిన మాలేపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు నాకు ఈ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిచి తెలుగుదేశం పార్టీని విజయ